శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number 9515466718. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ కష్టకాలానికి ముగింపు బిడ్డ, నీ కర్మలన్నీ పూర్తిగా నశించి ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇకపై నువ్వు ఎప్పుడు కూడా చూడనటువంటి ఒక కొత్త జీవితాన్ని నువ్వు చూడబోతున్నావు. నీ కష్టాలనేవి ఇక నీకు కనిపించవమ్మా. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టాలు అనుభవించావు కదా, దానికి రెట్టింపు ఆనందాన్ని కూడా నువ్వు అనుభవిస్తావు. నీ కష్టం అంటే ఏ కష్టం కూడా నీ వైపు రాదు తల్లి. నేను ఎప్పుడు కూడా తోడుగా నీడగా ఉంటాను. నీకు కూడా తెలుసు కదమ్మా, కష్టం వచ్చిన సమయంలో శ్రద్ధ సబూరిగా ఉండడం వల్ల, సహనాన్ని కోల్పోకుండా ఉండడం వల్ల అంటే సాధారణంగా సాధ్యం కాకపోవచ్చు. కానీ ఎవరైతే సహనాన్ని చూపిస్తారో, ధైర్యాన్ని చూపిస్తారో, వారి సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారో, బాబాగారి పైన అపరిమితమైనటువంటి భక్తిని కలిగి ఉంటారు. వారు వారికి రావాల్సిన దానికంటే ముందుగానే వారి కోరికలన్నీ నెరవేరే అదృష్టకాలం వస్తుంది. అలా ఉండగలగడం చాలా కష్టం, అసాధ్యం. ఎవరైనా సరే ఈ లక్షణాలు కలిగి ఉంటారో వారు ఎప్పుడు కూడా బాబాగారికి అత్యంత చేరువలో ఉంటారు. కష్టాలు సమస్యలనేవి వారిని చూసి భయపడతాయి. అలాంటి స్థితికి బాబాగారి బిడ్డ చేరుకోవాలంటే కష్టమే, అసాధ్యం కాదని బాబాగారు చెప్తున్నారు. చాలా వరకు కూడా సందేశాల్లో బాబాగారు తన బిడ్డలకు చెప్తున్నారు, మీ జీవితాన్ని నేను అద్భుతంగా రాసి మిమ్మల్ని కిందకు పంపించాను. కానీ మీ చేతులారా మీరు చేసుకుంటున్నటువంటి కర్మల వల్ల మీ కష్టాలను మీరే కోరుకొని తెచ్చుకుంటున్నారు బిడ్డ. ఎటువంటి కష్టానైనా సరే ఎదుర్కొనే ధైర్యం నా బిడ్డలకు ఉంది. ఎలాంటి సమస్యనైనా సరే పరిష్కరించుకునే తెలివితేటలకి నా బిడ్డను ప్రసాదించాను. కానీ అవి గుర్తించకుండా పక్కవారిపైన ఆధారపడడం వల్ల వారి జీవితాన్ని పక్కవారి చేతిలో పెట్టి వారి కష్టాలను వారే కొని తెచ్చుకుంటున్నారని బాబాగారు ఎన్నో ఎన్నో సందర్భాల్లో ఎన్నో ఎన్నో సందేశాల్లో తన బిడ్డలకు చెప్తున్నారు. ఇప్పుడైనా సరే ఎవరైనా సరే స్వశక్తి పైన ఆధారపడాలి. మన కష్టమే మనం తీర్చుకోవాలి. మన సమస్యలను మనమే పరిష్కరించుకోవాలి. మన మార్గాలు ఎక్కడి నుంచి వస్తాయని ఆలోచిస్తున్నారు కదా, బాబాగారే చూపిస్తారు. మీ కష్టాల నుంచి బయటపడడానికి అవి మీ చేతులారా తెచ్చుకున్న కష్టాలైనా సరే వాటి నుంచి భయపడడానికి, మీ సమస్యలు పరిష్కరించుకోవడానికి 100 మార్గాలు చూపిస్తారు. బాబాగారు ఆ మార్గాలు పట్టుకుని ముందుకు వెళ్ళాలి కానీ ఎప్పుడు కూడా మన కష్టాలను సమస్యలను పక్కవారు చెప్పి మన జీవితాన్ని వారి చేతిలో పెట్టకూడదు. అర్థమైందా? మన బాబాగారు తన బిడ్డలను ఉద్దేశించి మరొక చక్కటి సందేశాన్ని తీసుకువచ్చారు. ఈరోజు ఈ వాక్యంలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తన మాటగా తన బిడ్డలుగా ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నువ్వు నన్ను అడుగుతున్న బంగారం లాంటి జీవితాన్ని నీకు అందిస్తానమ్మా, ఆనందంగా ఉండు. ఇలాంటి మాటలు ఎప్పుడు కూడా అంటే ఎవరైనా ఏదో అన్నారని పట్టించుకోవద్దు. నీ జీవితాన్ని ఎవరో ఏదో అన్నారని అస్సలు వదులుకోకు. ఇది నేను కేవలం నీ కోసం మాత్రమే తెచ్చాను. నువ్వు వెళ్ళే ప్రతి చోట నేను ఉంటాను. ఈ ప్రపంచమంతా తిరుగుతూనే ఉంటాను తల్లి. ఎందుకంటే ఈ ప్రపంచమే నా ఇల్లు కాబట్టి నేను నీలో ఉన్నాను, మీ ఇంట్లో కూడా ఉన్నాను. దిగులుపడు తల్లి. ఇక నీ జీవితంలో అనుకున్నది అనుకున్నట్లుగా ఎలాంటి సమస్య లేకుండా అందంగా మారిపోతుంది. దీనికోసమేగా ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నా బిడ్డ. ఇప్పుడు నీకు సంతోషమేగా. నీ మనసులో ఉన్న భారమంతా మోయడానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా. నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలి, ఏం చేయాలనేది అన్ని వేళ కూడా చెప్తూనే ఉంటాను. నువ్వు నన్ను తలుచుకుంటూ ఉండు. నీ తీరని సమస్యకు మంచి తీర్పు నేనిస్తానమ్మా. నువ్వు దేనికోసం భయపడవద్దు. ఒకరి దగ్గర చేయి చాపొద్దు బిడ్డ. అర్థమవుతుందా? నేనేం చెప్తున్నానంటే నీ జీవితాన్ని ప్రశాంతంగా జీవించాలి. గందరగోళం చేసుకోకూడదు. నీ మనసును బాధ పెట్టే ఏ విషయానైనా సరే వదిలే, ధైర్యంగా ఉండు. ఎందుకంటే నువ్వు సంతోషంగా ఉన్నప్పుడే నీ కుటుంబాన్ని కూడా సంతోషంగా చూసుకోగలవు తల్లి. నువ్వు ఆనందంగా ఉన్నప్పుడే నీ కుటుంబానికి ఆనందంగా పంచగలవు. నువ్వే బాధపడుతూ ఉంటే నీ వాళ్ళు ఎలా సంతోషంగా ఉంటారు చెప్పమ్మా. నీకు నేను ఉన్నాను తల్లి. ఎప్పుడు కూడా నువ్వు బాధపడకూడదు. నిన్ను భూమిపైకి నిన్ను పంపింది బాధపడుతూ రమ్మని కాదు, సంతోషంగా గడిపి రమ్మని. సమస్యల గురించి కష్టాల గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని అలానే గడిపిస్తావా? అసలు బాధలు కష్టాలు కాదమ్మా, జీవితం అంతా కూడా ఆనందం, సంతోషం, నువ్వు అనుకున్నది సాధించడమే ఆనందం, సంతోషం గడుపుతూనే ఉంటావు. నువ్వు ఏదైతే కోరుకుంటావో దాన్ని సాధించుకురమ్మా. నీ తర్వాత వాళ్ళకి ఆదర్శంగా నిలబడాలి. అంతేగాని బాధపడుతూ కూర్చోవద్దు. ఎవరెవరో ఎన్నెన్నో సాధిస్తూ ఉంటారు బిడ్డ. నువ్వు నా బిడ్డవి, సాయి బిడ్డవి. నువ్వు దేన్నైతే సాధించే సత్తా నీకుందో, ఎంత కష్టానైనా సరే ఢీ కొట్టే ధైర్యం ఉందో ఆ సంగతి మర్చిపోయావా? నీ బలం నీకు తెలియడం లేదు తల్లి. నీ కష్టకాలానికి ముగింపు ఇదే బిడ్డ. నీ కర్మలన్నీ పూర్తిగా నశించిపోయేలా చేస్తాను. నువ్వు కని విని ఎరగినటువంటి శుభవార్త నీ చెవిలో వేసే బాధ్యత నాది. ఇక నుంచి సంతోషంగా ఆనందంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.